అప్పుల బాధలు వెంటాడుతున్నాయా అయితే సిక్స్ వారి జాతిరత్నాలు ధరించండి నమస్తే వెల్కమ్ టు మనం టీవీ నేను మీ ప్రియాంకరావు ఈ రోజు మనతో పాటు ప్రముఖ పొలిటికల్ అనలిస్ట్ అడసుముళ్ళి శ్రీనివాస్ గారు ఉన్నారు వారితో మాట్లాడదాం నమస్కారం సార్ నమస్కారం ఇంకా ఫలితం రాలేదు రావడానికి ఇంకొన్ని రోజులు టైం ఉంది ఇంకా ఫలితం రాకముందే ఇటు వైఎస్ఆర్ సిపి వాళ్ళు ప్రమాణ స్వీకారానికి తేదీ ఖరారు చేసేసుకున్నారు అలానే వేదిక ఎక్కడో కూడా డిసైడ్ అయిపోయారు దానికి చకచకా ఏర్పాట్లు చేసుకుంటున్నారు ఇదొకట ఎత్ అయితే అక్కడ హోటల్స్ కూడా అన్ని మేము బుక్ చేసేసుకున్నాము అని చేసి చెప్తున్నారు ఇటు రైల్ టికెట్లు బస్ టికెట్లు కూడా ఫుల్ అయిపోయినట్టు తెలుస్తుంది ఎనిమిదో తారీఖు తొమ్మిదో తారీఖు అసలు ఏంటి ఏం చూసుకొని వీరింత ధీమాగా ఉన్నారు మళ్ళీ మేము అధికారాన్ని అంత ధీమా ఎందుకు వచ్చిందంటారు ఏమీ లేదండి అలా ఏమీ చూసుకోలేదు ఏమీ లేదు అసలు వాళ్ళు ఏంటంటే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోతున్నాను ఆయనకి ఆయనకి కొంచెం మొన్నటిదాకా ఉంది కానీ ఎలక్షన్ నడితో ఆయనకి రిపోర్ట్లు వచ్చినాయి వస్తే ఆయన వాళ్ళు లెక్క వేసుకున్నాడు నా లెక్క కరెక్ట్ అయితే నూట ఇరవై నూట ముప్పై వస్తాయి లేదా ఇరవై వస్తాయో అయినటువంటి లెక్కలో ఉన్నాడు అతను కానీ మిగతా వాళ్ళు అలాగ కాదు వాళ్ళు తెలిసిపోయింది మనం పోతున్నాం అని తెలిసిపోయింది తెలిసిపోయి వాళ్ళు బేలగా దిగులుగా గుబులుగా ఉన్నారు మీకు అంబర రాంబాబు ఆర్తనాదాలు చేస్తున్నారు చూసారా నాని ఇలాంటి వాళ్ళు ఆర్తనాదాలు చేస్తున్నారు సజ్జల రామకృష్ణారెడ్డి పేదరు పులు అడుతున్నాడు బీదార్ పులు పొన్నవాళ్ళు సుధాకర్ రెడ్డి అయితే దుఃఖిస్తున్నాడు రోధిస్తున్నాడు విపరీతంగా పక్కన నవ్వినా కానీ సిగ్గు లేకుండా ఇంకా కంటిన్యూ చేస్తున్నాడు పక్కన నవ్వుకున్నా యాక్ష్యాత వేయడం ఇట్లా ఏంటంటే లోపల ఉక్రోషం ఆపుకోలేకపోతున్నారు పిన్నెళ్ళు రామకృష్ణారెడ్డి వాళ్ళు ఉక్రోషం ఆపుకోలేక దాడులు చేస్తే పోలీసు వాళ్ళు ప్రజలు తరిమితే పారిపోతున్నట పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి దుకాణం సర్దుకొని సామాన్లు అన్నీ కూడా వేరే కంట్రీకి పంపించేస్తున్నాడు ఇక్కడ ఏమీ లేకుండా వీళ్ళ వాళ్ళు సక్ పెట్టుకుంటున్నారని అదేంటంటే ఇప్పుడు వాళ్ళు ఓడిపోతున్నారని వాళ్ళు కూడా అనుకోండి అప్పుడు ఇతర సామాన్లు కదిలిస్తున్నారు ప్రజలు వెళ్ళి అక్కడికి పట్టుకెళ్తే అక్కడే వండిచ్చుంటారు జనం రియాక్ట్ అయిపోయి ఎంత వైలెంట్గా ఉంటుందంటే జనాల రియాక్షన్ మీరు కనీ విని ఎరగని రియాక్షన్ ఉంటుంది అది తట్టుకోవడానికి అలాగే ఇప్పుడు సెక్రటేరియట్లో వీళ్ళు చేసిన దందాలో ఈ డేటాలన్నీ క్లియర్ చేసుకోవడానికి ఆ అధికారులు మేము చెయ్యం అంటారు ఎంత అనుకూలంగా బూట్లు నాకారో అంత రివర్స్ అవుతారు కాబట్టి అవన్నీ జరగకుండా ఉండాలంటే మళ్ళీ మేమే వస్తాం అనేటువంటి వాతావరణం సృష్టించుకొచ్చిన మళ్ళీ దొంగోళ్ళు వస్తారు మళ్ళీ అని వాళ్ళకి చేసి పెడతారన్నమాట ఇలాగా వాళ్ళని అదుపులో పెట్టుకోవడానికి అనేక కారణాలు ఉన్నాయి ఇంకోటి ఏంటంటే బ్యాట్టింగ్ మాఫియా ఆ బ్యాటింగ్ మాఫియా వాళ్ళకి రూపాయి రావట్లేదు బ్యాటింగ్లు జరగట్లా ఎవడో ముందు రావట్లేదు వాళ్ళు వాళ్ళందరికీ తెలిసిపోయింది బాబు ఎందుకు వచ్చిన కూడా బాబు అని వన్ ఇస్టు టూ వన్ ఇస్ టూ త్రీ అంటే రూపాయి టీడీపీ మీద కాస్తే మూడు రూపాయలు ఇస్తారు వాళ్ళుకి వెళ్తే వైసీపీకి వెళ్తే మూడు రూపాయలు వాళ్ళు టీడీపీ వాళ్ళు అలాగా వన్ ఇస్ టూ త్రీ అనేటువంటిది మూడు రెట్లు నడుతూ ఉంది అయినా సరే ఎవడికి అయ్యట్లా ఇలాంటి పరిస్థితుల్లో బెట్టింగ్ మాఫియా కూడా ముందు రంగంలో దిగింది ఇవన్నీ దిగి బెట్టింగ్ జరిగితేనే కదా వాళ్ళకి ఆదాయం వేల కోట్లు నడుతుందండి ఓన్లీ కోడి పందాలు సంస్క్రాంతి కోడిపందాలకే వందల వేల కోట్లు నడుతుంది అలాంటిది మన రాష్ట్రం అంతా పక్క రాష్ట్రాల్లోని అన్ని చోట్ల బెట్టింగ్ వీర విహారం చేస్తుంది అటువంటి ఇంత సువర్ణ అవకాశాలు ఎందుకు వదులుకుంటారు అందుకునే ఇది మొదలెట్టారు వాళ్ళు మాట అన్నారు తొమ్మిదో తారీఖు మన ప్రమాణ స్వీకారం వాళ్ళు ఒక ఉద్దేశంతో అన్నారు అంటే పేదరాశి పెద్ద పోతే బాటసార్ ఒకంతకు తా గింజి తాగాడని వాళ్ళు ఒకందుకు చెప్పారు వీళ్ళందరి చేత పనులు చేయించుకుందాం ఈ ఈ ఇరవై రోజుల్లో నన్ను సర్దుకుని పోతారు మనం అని తొమ్మిదో తారీఖు ప్రమాణ స్వీకారం అని చెప్పేసి పోయాడు అతను ఐపాక్ టీం అందరికీ థ్యాంక్స్ చెప్పాడు అతను ఏ రాజకీయ నాయకుడు అని ఏం చేయాలి తన కార్యకర్తలకి నాయకులకి ప్రజలకే థ్యాంక్స్ చెప్పి పీస్ఫుల్గా జరిగింది ఎలక్షన్ కోఆపరేట్ చేశాను మీకు ధన్యవాదాలు అని చెప్పి వెళ్ళాలి పార్టీ కోసం పనిచేసిన వాళ్ళు చెప్పాలి థ్యాంక్స్ అంతేగాని ఐపాక్ టీం చెప్పాడు మామూలుగా ఐపాక్ టీం ఏం చెప్పాలి వాళ్ళు చెప్పాలి ఏమంటే మీరు అలా గెలుతున్నారు మీకు ఇంత రిపోర్ట్ ఉంది అని చెప్పాలి వాళ్ళు బెత్తర చూపులు చూస్తూ కూర్చున్నాడు డబ్బులు ఇస్తాడు ఇవ్వడని ఆలోచిస్తున్నారు డబ్బులు బిల్లు క్లియర్ చేస్తాడు క్లియర్ చేయడో ఇటు ఓడిపోయిలో ఉన్నాడో ముందే క్లియర్ చేస్తే బాగున్నాయి ఫలితాలు వచ్చిందాడు మనం ముఖం చూసి కూడా ఉన్నాడు అసలు ఇక్కడ దేశంలోనే ఉంటారు వాళ్ళు అని వాళ్ళు లెక్కలు వాళ్ళు ఉన్నారు టాక్మని ఖాళీ చేసి వెళ్ళిపోయారు దుకాణం మా మొత్తం ఆఫీసుకి చూపి చాలామంది ట్రావెల్స్ వాళ్ళు కట్ట బిల్లు పెండింగ్ పెట్టేసిపోయారు వాళ్ళు ఇన్ని చూసిన తర్వాత కూడా వాళ్ళు మేమే గెలుస్తామంటే హోటల్ రూములు బుక్ అయిపోతున్నాయి లేకపోతే విమానాలు ఖాళీ లేవంటే కూడా నమ్మినాడు ఎవడు అక్కడ సన్నాసిపోతున్నాడు వాళ్ళు భయపెడతారు హోయ్ అంటారు నువ్వు భయపడతావు ఒకసారి భయప ఉల్లిక్కిపడతావు రెండోసారి ఆదాలు బాగుంటారు మళ్ళీ మళ్ళీ అంటే లాక్ బొమ్మ కొడతారు అలా భయపడితే భయపెడతారు ఎందుకు కాబట్టి ఎవడు భయపడాల్సిన అవసరం లేదు ఆ హోటల్స్ ఒకవేళ నిజంగా వీళ్ళు బుక్ చేస్తున్నారు అనేటువంటి ఆ రిసీప్ట్ చూపించమని అలా అలా కూడా ఏమన్నా రిసీప్ట్ ట్రై చేస్తే హోటల్లో ఏం చేయాలంటే మూడు రోజులు కావాలంటే పల్నా రోజు వస్తామని మీరు ఆన్లైన్లో బుక్ చేశారనుకో మీకు మీ పేరుని పెడతాడు రూమ్ టూరిస్ట్ ప్లేస్లకు వెళ్ళినప్పుడు అలాగే పెడతారు రిజర్వ్ చేసుకోవచ్చు మనం మోడ్ ఆఫ్ పేమెంట్ ఫుల్ అమౌంట్ పేడ్ అడ్వాన్స్ అయితేనే మేము రిజర్వ్ చేస్తామని చెప్పాలండి అలా చెప్తే దగ్గర దారిలో వస్తారండి కానీ మేము ఎంక్వైరీ చేసాం అయినా సరే మనం నేను ఏమి ఎంక్వైరీ చేయకుండానే కాన్ఫిడెంట్గా మాట్లాడాను కానీ అయినా సరే కొంతమంది ఎంక్వైరీ చేసిన వాళ్ళు చెప్పింది ఏంటంటే అన్నీ ఖాళీగా ఉన్నాయి ఏమీ ఒత్తిడి లేదు రెండ్రో బాబు అని చూస్తున్నారా కాబట్టి ఎన్ని ఫేకు బుస అంటారు మా ఇంటిని అంత బుస కొడుతున్నారు అంటే కాటేసి పోవం ఎక్కువ పుసుకొట్టదు సార్ అంటే ఈ విధంగా చేయడం వల్ల వాళ్ళకి కలిసి వచ్చేదండి అంటే వాళ్ళు సోషల్ మీడియాలో ఈ విధంగా ప్రచారం చేసుకోవడం ఏం లేదండి ఇప్పుడు టీడీపీ ఓడు నాలుగో తారీఖు దాకా ఆకుండా సమ్మరు పడుతున్నారు కదా ఆ ఆనందా వాళ్ళకి ఎందుకు దగ్గర ఇవ్వాలనేటువంటి పైసాచికి ఇష్టం సాడిజంలో సాడిజం ఉంటుంది కొంత అదొకటి బెట్టింగ్ మాఫియా తన ప్రయోజనం కోసం మూడు వీళ్ళు దుకాణం సర్దుకోవడం ఫైల్స్ గీల్స్ మైన్ చేసేటం డేటా క్లియర్ చేసేటం ఇలాంటి కార్యక్రమాలు చేస్తారు ఎందుకంటే తప్పులు మామూలు తప్పులు చేశారా రెండు జన్మలు సరిపడగా శిక్ష పడుతుంది వీళ్ళకి వీళ్ళు చేసిన తప్పులకి కాబట్టి ఇవన్నీ సర్దుకోవాలంటే టైం సరిపోవట్లేదు గత ఎన్నికలప్పుడైతే నలభై రోజులు ఉంది ఈసారి ఇరవై రోజులే కాబట్టి ఈ పది రోజులు పోయాడు ఇతను మాటలేసిపోయాడు ఏం పోతే జగన్మోహన్ రెడ్డి ఎక్కడికైనా పారిపోతున్నాడు ఇప్పుడు అతను తప్పించుకుంటాడు అతను నమ్ముకుని తిరిగిన వాళ్ళు మరి కింద కింద స్థాయి వాళ్ళు అందరూ దెబ్బైపోతారు కదా వాళ్ళందరూ కూడా రేపు కౌంటింగ్ నాడు అవసరమైతే దౌర్జన్యం చేసన్నా మనం కొంత పట్టు సంపాదించుకోవాలంటే వాళ్ళందరూ నిలబడి ఉండాలి లేకపోతే వాళ్ళు బారిపోతారు ఓడిపోతుందని తిలితే ఇంట్లోంచి బయట రాడు ఎవడన్నా ఉన్నాయి ఎన్ని వాళ్ళందరికీ ధైర్యం కల్పించడం కోసం అదే టైంలో సహజంగానే టీడీపీ వాళ్ళు భయమేత్తది సానుభూతి పర్లకి జగన్ వద్దనుకున్న వాళ్ళకి ఓ రకంగా తిరుగుబాటు చేశారు వీళ్ళందరికీ ఖచ్చితంగా భయం వేస్తే పోయి మళ్ళీ దయ్యం మళ్ళీ వచ్చేద్దేమరా బాబు అని అని చేత ఇప్పుడు ఎవరికన్నా ఒక దయ్యం ఉన్న ఇంట్లో ఇదివరకు ఆ ఇంట్లో దయ్యం ఉన్నదంటే ఎవరిని వెళ్తాడా వెళ్ళి కదా ఇప్పుడు అది పట్టేసుకుని పంపించారండి ఏమీ లేదు భయం లేదు ఇప్పుడు ఏం దయ్యం లేదు ఇప్పుడు అన్నా కానీ ఎవరికన్నాకి తలుపు టపామని కొట్టుకుందాక ఉలికి పడతాడు ఓ బాబు ఏంటో బాబు లేచి చూస్తాడు అవునా కదా అవును కాబట్టి అదే భయం నిజంగా అక్కడ ఏమి రజ్జు సర్పభ్రాంతి తాడుని చూసి పాము అనుకుంటున్నారా మీకు సజ్జల రామకృష్ణారెడ్డి అయినా లేకపోతే పిన్నెల రామకృష్ణారెడ్డి అయినా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అయినా మీ తోపులు తురుములు బ్రహ్మాండమైన వీరులు సో వీరాది వీరులు సూర్యులు అని పెద్దారెడ్డి లాంటి వాళ్ళు మాట్లాడినా అధికారాంతం ఉన్న వీళ్ళందరూ కూడా వీళ్ళ చిందులు రూపు వచ్చేస్తుంది కుక్క రూపు వచ్చేస్తుంది అర్థమైందండి అది గుర్తుపెట్టుకోవాలి ఎవడ భయపడక్కలేదు ఎందుకంటే మీరు తిరుగుబాటు చేశారు ప్రజలు అయితే మీరు గమనించాల్సింది ఏంటంటే ఆంధ్ర ప్రజలు కానీ రేపు రాబోయే ప్రభుత్వం కానీ కూటమి కానీ ఆంధ్రప్రదేశ్ ద్రోహులుగా కొంతమందిని ముద్రయ్యాలి అయ్యాలి ఎవడైతే ప్రభుత్వ యంత్రాంగంలో ఉండి ఐఏఎస్ ఐపీఎస్ అధికారులు కూడా దుర్మార్గాలు చేశారో రూల్ ఆఫ్ లా పాటించలేదు చట్ట రాజ్యాంగ చేశారో చేశారు రాయకుడైనా అధికారులైనా సామాన్య పౌరుడైనా జర్నలిస్ట్ అయినా జర్నలిస్ట్ అయినా పత్రికాధిపతులైనా మీడియా ఛానల్స్ ఓనర్లైనా జాతకాలు చెప్పేవాడైనా ప్రొఫెసర్లైనా మెట్ల దగ్గర కట్టల పోవలైనా వీళ్ళందరినీ కూడా ఆంధ్రాద్రోహులుగా వేసి ముఖం మీద స్టాంప్ వేయాలి స్టాంప్ వేసి వీళ్ళందరినీ గదిలో క్వారంటైన్ చేయాలి వీళ్ళని మిగతా సమాజంతో కరోనా ఇవ్వకూడదు వాళ్ళు మాట్లాడిన దానికి సెన్సర్ చేయాలి నోటికి ప్లాస్టర్ వేయాలి సరే ఇదిగా సోషల్ మీడియాలో ప్రచారం చేసుకుంటున్నారు ఇది వాస్తవం అని కొంతమంది అంటున్నారు అవాస్తవం అని చెప్పేసి కొంతమంది అంటున్నారు ఇలా డేట్ ఫిక్స్ చేసుకొని అన్ని ఏర్పాట్లు చేసుకొని జూన్ నాలుగున ఒకవేళ వాళ్ళు ఓడిపోతే వారు చెప్పే మాట ఏంటి వారి పరిస్థితి ఏంటి పరిస్థితి ఏముండదండి సైలెంట్ సైలెంట్ మోడ్ లోకి వెళ్ళిపోతారు నిశ్శబ్దం సినిమా పడే ముందు స్లైడ్లు గుర్తుందా మీకు మీరు ఇప్పుడు ఈ మధ్యకాలంలో మారిపోయింది మా చాలా పది ఇరవై వరకు స్లైడ్లు వేసేవారు ఎదుట కుర్చీ మీద కాళ్ళు పెట్టకండి థియేటర్ సినిమా హాల్లో పొగ తాగరాదు బయట నుంచి తిని బండారాలు తీసుకోకూడదు ఇలాంటివి కొన్ని స్లైడ్లు లేకపోతే పలానా బొమ్మన రామచంద్రరావు కొట్లో కొనుక్కోండి అని అది స్లైడ్ వేసేవారు ఇవన్నీ వేసేసిన తర్వాత సైలెన్స్ అని అంటే సినిమా వేసేసింది నిశ్శబ్దం అని ఓకే సో మచ్